శ్రీమాతా శ్రీమహారాజ్ఞీ శ్రీమత్సింహాసనేశ్వరీ చిదగ్నికుండ సంభూతా దేవకార్యసముద్యతా.
శ్రీమాత శ్రీ అక్షరం సకారము, రకారము, ఈ కారముల కలయిక. అనగా లక్ష్మీదేవి యొక్క ఇచ్ఛాశక్తి, సరస్వతీదేవి యొక్క జ్ఞానశక్తి, పార్వతీదేవి యొక్క క్రియాశక్తుల కలయిక. శ్రీమాత అనగా ఈ ముగ్గురు తల్లులకు తల్లి అయిన జగన్మాత అని అర్థము. ముగురమ్మల మూలపుటమ్మ. శ్రీ మహారాజ్ఞి శుభకరమైన లేక శ్రేయస్కరమైన గొప్పదైన పరిపాలకురాలు. సకల ప్రాణికోటిని, సకల భువనాలను అత్యంత దక్షతతో పరిపాలించే తల్లి. శ్రీమత్ సింహాసనేశ్వరి శోభతో కూడి సర్వ జగత్ పరిపాలన చేయుటకు ఉన్నతమైన ఆసనమును అధిష్ఠించిన తల్లి. సింహమును అధిష్ఠించి మహిషాసురుణ్ణి వధించినప్పటి నుంచి లలితాదేవికి సింహాసనేశ్వరి, మహిషాగ్ని అని పేర్లు వచ్చాయి. మనలోని పాశవిక, హింసాత్మిక లక్షణాలకి సంకేతం సింహం. వీటిని శమింపచేయునది సింహాసనేశ్వరి. చిదగ్నికుండ సంభూత చైతన్యమనడి అగ్నికుండము నుండి ఉదయించినది. భండుడు అనే రాక్షసుని సంహారం కోసం దేవతలు హోమగుండం తయారు చేసి దాని యందు వారి శరీర భాగాలను సమర్పించారు. అప్పుడు హోమగుండం నుంచి అమ్మవారు ప్రకటితమై రాక్షస సంహారం చేసింది. అందువలన చిదగ్నికుండ సంభూత. మనసు, బుద్ధి, క్రియలను త్రిభుజముగా వాటి మధ్య బిందువును చైతన్య రూపముగా ధ్యానించిన ఆ దేవి మనయందు ఉదయించును. దేవకార్య సముద్యత దేవతల కార్యమునకై ఆవిర్భవించినది. భండాసురుడు, మహిషాసురుడు మొదలైన రాక్షసులను సంహరించి దేవతా కార్యనిర్వహణయందు విఘ్నాలు తొలగించుటకు అనేక పేర్లతో అవతరించిన తల్లి. అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని సాధకులకు అందించు దేవి.
శ్రీమాతా శ్రీమహారాజ్ఞీ శ్రీమత్సింహాసనేశ్వరీ చిదగ్నికుండ సంభూతా దేవకార్యసముద్యతా.
ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్వితా రాగస్వరూప పాషాఢ్యా క్రోధాకారాంకుశోజ్జ్వలా.
ఉద్యద్భాను సహస్రాభ ఉదయించుచున్న వేయి సూర్యుల కాంతితో సమానమైన దేవి. అగ్నికుండముయందు ఉద్భవించినప్పుడు ముందుగా అమ్మవారి యొక్క తేజస్సు దర్శనమైనది. అరుణవర్ణమయమైన తేజస్సుతో హృదయ పద్మ వికాస దోహదకారిణి, సుషుమ్నా మార్గమునకు చైతన్య ప్రేరకురాలు. చతుర్బాహు సమన్విత నాలుగు చేతులతో ఉన్న తల్లి. అమ్మవారు స్థూల రూపములో నాలుగు చేతులతో దర్శనమిస్తారు. ఇవి అమ్మవారి పరాక్రమానికి, మన రక్షణకు ప్రతీకలు. రాగస్వరూప పాశాఢ్య అనురాగ స్వరూపముగా పాసముతో వ్యక్తమగుచున్నది. అమ్మవారి నాలుగు చేతులలో క్రింది ఎడమ చేతిలో పాసము ధరించి ఉంటుంది. ఇది అమ్మవారి అనురాగ లక్షణానికి ప్రతీక. క్రోధాకారాంకుశోజ్వల క్రోధము స్వరూపముగా కలిగిన అంకుశముతో ప్రకాశించునది. అమ్మవారి క్రింద కుడి చేతిలో అంకుశాన్ని ధరించి ఉంటుంది. అంకుశం క్రోధాన్ని సూచిస్తుంది. అమ్మవారిని శరణు వేడినా మనలోని క్రోధాన్ని శమింపచేస్తుంది.
ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్వితా రాగస్వరూప పాషాఢ్యా క్రోధాకారాంకుశోజ్జ్వలా. మనోరూపేక్షుకోదండా పంచతన్మాత్ర సాయకా నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండ మండల.
మనోరూపేక్షు కోదండ మనస్సుతో పోల్చే చెరుకు గడను విల్లుగా ధరించునది. అమ్మవారు ఎడమవైపు పైకి ఉన్న చేతితో చెరుకు విల్లు ధరిస్తుంది. అనగా ముందు వైపుకు కనిపించే చేయి. చెరుకు గడ కణుపులు కణుపులుగా ఉంటుంది. మన మనస్సు కూడా కోరికలతో నిండి సాధనా లక్ష్యాన్ని చేరనివ్వదు. మన మనస్సును అమ్మవారిపై నిలిపినప్పుడు అమ్మ మన మనస్సును చేతపట్టి లక్ష్యాన్ని చేరుస్తుంది. పంచ తన్మాత్ర సాయక ఐదు తన్మాత్రలు అను బాణములను చేపట్టినది. కుడివైపు పైకి ఉన్న చేతిలో ఐదు బాణాలు ధరిస్తుంది. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలైన ఈ ఐదు తన్మాత్రలు ఐదు బాణాలు. ఇవి ఐదు జ్ఞానేంద్రియాలైన ముక్కు, నాలుక, కన్ను, చర్మం, చెవులకు ప్రతీక. ఐదు జ్ఞానేంద్రియాల ద్వారా పొందిన జ్ఞానశుద్ధిని బట్టి ఆత్మజ్ఞాన లక్ష్యాన్ని చేరుస్తుంది.
నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల సహజమైన అరుణ కాంతుల నిండుతనముతో మునిగి ఉన్న బ్రహ్మాండములు కలవి. అరుణ వర్ణము కరుణను సూచిస్తుంది. అమ్మవారి కరుణ వలన ఈ బ్రహ్మాండములు రక్షింపబడుతున్నాయి.
మనోరూపేక్షుకోదండా పంచతన్మాత్ర సాయకా నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండ మండల. చంపకాశోక పున్నాగ సౌగంధికలసత్కచ కురువిందమణిశ్రేణీ కనత్కోటీర మండిత.
చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ సంపంగి, అశోక, పున్నాగ, చెంగల్వ పుష్పముల చేత ప్రకాశించుచున్న శిరోజ సంపద కలిగిన అమ్మవారి కురులు సహజ సుగంధభరితంగా అత్యంత సుందరంగా ఉంటాయి. సంపంగి, అశోక, పున్నాగ ఈ పుష్పాలు వరుసగా ఆకుపచ్చ, ఎరుపు, నీలం రంగులో ఉంటాయి. ఇవే అన్ని రంగులకు మూలము. కురువిందమణి శ్రేణి కనత్కోటీర మండిత పద్మరాగమణులచే ప్రకాశించుచున్న కిరీటముచే అలంకరింపబడినది. పద్మరాగమణులు ఎర్రని రంగులో ఉంటాయి. అనగా ద్వాదశాదిత్యులు మణులగా గల కిరీటము. ద్వాదశాదిత్యులు అనగా ఇంద్రుడు, ధాత, పర్జన్యుడు, త్వష్ట, పూష, ఆర్యముడు, భగుడు, వివస్వంతుడు, విష్ణువు, అంశుమంతుడు, వరుణుడు, మిత్రుడు.
చంపకాశోక పున్నాగ సౌగంధికలసత్కచ కురువిందమణిశ్రేణీ కనత్కోటీర మండిత.